అందరికీ నమస్కారం అండి. మనము ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు సాంబ్రాణి దూపం వేస్తూ ఉంటాము. అయితే సాంబ్రాణి ధూపము పూజా గదిలోనే కాకుండా ఇంటి మొత్తము వేసుకోవటం వలన ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. గుగ్గిలంతో సాంబ్రాణి వేసినట్లయితే 7 రోజుల్లో ఒక్కో రోజు ఒక్కో ఫలితం పొందవచ్చు. ఆదివారం రోజు గుగ్గిలంతో సాంబ్రాణి దూపం వేసినట్లయితే ఆత్మబలము, సిరి సంపదలు, కీర్తి ప్రతిష్టలు, ఈశ్వర అనుగ్రహము లభిస్తుంది. సోమవారం రోజు దేహ మానసిక ఆరోగ్యము వృద్ధి చెందుతుంది. మానసిక ప్రశాంతత కలిగి అమ్మవారి యొక్క అనుగ్రహం లభిస్తుంది. మంగళవారము ధూపం గనక వేసినట్లయితే శత్రుభయము, ఈర్ష్య, అసూయ తొలగిపోతాయి. కంటి దృష్టి లోపాలు ఉండవు. అప్పుల బాధ తొలగిపోతుంది. కుమారస్వామి అనుగ్రహం లభిస్తుంది. బుధవారము ధూపం గనక వేసినట్లయితే నమ్మకద్రోహం నుంచి, ఇతరుల కుట్రల నుంచి తప్పించుకోవటము, పెద్దల యొక్క ఆశీస్సులు లభించటము జరుగుతుంది. ఆర్థికంగా అభివృద్ధి సాధించవచ్చు. గురువారము గుగ్గిలంతో సాంబ్రాణి ధూపం వేసినట్లయితే సకల సత్ఫలితాలు చేకూరుతాయి. మనం చేపట్టిన పనులన్నీ కూడా దిగ్విజయంగా పూర్తవుతాయి. శుక్రవారము గుగ్గిలంతో ధూపం గనక వేసినట్లయితే లక్ష్మీ కటాక్షం చేకూరుతుంది. శుభకార్యాలు నెరవేరుతాయి. మనం చేపట్టిన పనులన్నీ కూడా విజయాన్ని సాధిస్తాయి. శనివారము ఇంట్లో ధూపం వేసినట్లయితే సోమరితనం తొలగిపోతుంది. ఈతి బాధలు తొలగిపోతాయి. శనీశ్వరుడు భైరవుని యొక్క అనుగ్రహాన్ని కూడా పొందవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.